విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసమే డైట్ ఛార్జీల పెంపు, common diet programme, Peddapalli M L A Chintakunta Vijayaramanarao. Sarva Shiksha ఉద్యోగుల దీక్ష శిబిరాన్ని సందర్శించిన ట్రస్మా రాష్ట్ర మాజీ అధ్యక్షులు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి యాదగిరి శేఖర్రావు. సీఎం రేవంత్ రెడ్డి సర్వశిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని demand. Lions Club three twenty G governor Nadipelli Venkateswararao Lions Club of Peddapalli elite visit. నిరుపేదలకు నిత్యావసర సరుకులు, చెద్దర్లు, కుట్టు మిషన్ పంపిణీ. మల్లాపూర్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో కామన్ డైట్ ప్లాన్ ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెంచిన మెస్ ఛార్జీలతో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి, పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఇర్ల స్వరూప. అమెరికా, దుబాయ్ నుండి వచ్చిన చిన్ననాటి మిత్రులకు ఘన సన్మానం చేసిన పెద్దపల్లి ప్రభుత్వ junior college ground walkers association సభ్యులు. పెద్దపల్లిలో Telangana municipal workers and employees union సమావేశం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్.